జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నెల్లూరు జిల్లా యనమడ గ్రామంలో ఫిబ్రవరి 1, 2026 తారీఖున ఈ వీడియో తీసామండి. ఇక్కడ ప్రోగ్రాం చేశాము. ఈ వీడియో చూస్తున్నటువంటి వారందరికీ కూడా మేము చెప్పేటటువంటి మాటలు, మంచి విషయాలు కూడా మీ అందరికీ ఉపయోగపడతాయని ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. అందరూ కూడా దయచేసి గమనించండి. కోలాటం నేర్చుకునే వాళ్ళు కానివ్వండి, కోలాటం నేర్చుకుంటున్న వాళ్ళకి కానివ్వండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఈ మాటలు విని ఆచరించవలసిందిగా కోరుకుంటున్నాము. గత 12 సంవత్సరాల నుండి ఇక్కడ వేరే టీం వాళ్ళు సినిమా పాటలతో కోలాటం ప్రదర్శన చేస్తూ ఉండేవాళ్ళు. మొదటిసారిగా మనకి అవకాశం వచ్చిందండి. మేము భక్తి పాటల వరకు వేస్తామని చెప్పాము. ఆ దేవాలయ కమిటీ వాళ్ళు ఓకే అన్నారండి. కోలాటం చేసాము. చాలా మంచి పేరు వచ్చింది. అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా ఈ కోలాటాన్ని చూశారు. ఇక్కడ చూడండి, దీపాలతో మనం అమ్మవారి సాంగ్ వేస్తున్నాము. ఈ పాట అయిపోయిన అనంతరం కూడా దేవాలయ కమిటీ వాళ్ళు వచ్చి సన్మానం చేశారు. చాలా చక్కగా ఉంది కోలాటము, చాలా బాగుంది వెరైటీగా అని చెప్పి వాళ్ళు సన్మానం చేయడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు ముందు చూపిస్తాము. మనం భక్తి పాటలు ఎంచుకోవడం ద్వారా మన గౌరవం పెరుగుతుంది. కోలాటం చూసేవాళ్ళు కానివ్వండి, కోలాటం వీడియోలు మన వీడియోలు చూస్తున్నటువంటి వారు కానివ్వండి, మన బంధువులైనా మన స్నేహితులైనా ఎవరైనా సరే చూస్తున్నప్పుడు వాళ్ళకి మంచి అభిప్రాయం కలగాలి అని అనుకుంటే, మన మీద గౌరవం ఉండాలి అనుకుంటే సినిమా పాటలని మనం దూరం చేయాలి. భక్తి పాటల వరకే మనం ఎంచుకోవాలి. భావితరాల వాళ్ళకి మనం మార్గదర్శిగా నిలవాలి. మనం వేసేటటువంటి పాటలు, భక్తి పాటలు ఎప్పుడైతే చూస్తూ ఉంటారో మనం కూడా భక్తి పాటలోనే ఫాలో అవ్వాలి అని చెప్పి ఒక మంచి అభిప్రాయం వాళ్ళకి రావాలి. మనం నేర్చుకున్న ఈ కళ 10 మంది చూస్తూ మనం కూడా కోలాటం నేర్చుకొని దేవాలయాల్లో వేయాలి అని మంచి అభిప్రాయం రావాలి. మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకునే విధంగా మనం మన మార్గాలు ఉండాలి, మన ఆలోచనలు ఉండాలండి. దయచేసి అందరూ కూడా ఇలా ఆచరించండి. మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుందాము, మన దేవాలయాల్ని మనం కాపాడుకుందాము. మనం వేస్తున్నటువంటి కోలాటం భక్తి సంబంధించిన పాటలు అయితే చూసేవారికి, భక్తులకి అందరికీ కూడా మంచి అభిప్రాయం ఉంటుంది. చూడండి, ఇక్కడ సన్మానం చేస్తున్నారు. ఎంత ఆనందంగా అందరూ కూడా సన్మానిస్తున్నారో చూడండి.
ఇనమడుగు గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలా అందరు కలిసిమెలిసి ఇలాంటి గ్రామ ఉత్సవాలు, ఇటువంటి కార్యక్రమాలు కూడా ముందు ముందు అనేక జరుపుకుంటూ ఇక్కడ కమిటీ వారికి మీరు కొండంత ధైర్యాన్ని ఇస్తూ మీ ఆశీర్వాదాలు, అలాగే ఉభయకర్తలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. చక్కగా మాకు అందరూ కూడా అనుకూలిస్తే ఇంకా మంచి మంచి పాటలు కూడా మీకు అందిస్తాము. కళ్ళారా చూసి ఆనందించండి. మాతో పాటు లేడీస్ ఎవరైనా సరే కొన్ని పాటలు వేయాలి అనుకునే వాళ్ళు పాల్గొనవచ్చు. మేము కొన్ని పాటలకు మీకు అవకాశం ఇస్తాము. ఓకే అండి, చాలా సంతోషం. అందరూ కూడా భగవద్గీత చదవండి, చదివించండి, ధ్యానం చేయండి, చేయించండి. ముఖ్యంగా పిల్లలకి మనం నేర్పించాల్సింది భగవద్గీత, అదేవిధంగా ధ్యానము, అలాగే మంచి అలవాట్లు నేర్పించండి, మంచి మార్గాన్ని నడవండి. ఓకే అండి. ఇలాగ మనం మన పిల్లలందరికీ కూడా నేర్పిస్తూ మన దేశానికి, దేశ అభివృద్ధికి తోడ్పడదాము. మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుందామండి. ఓకే అండి. జై శ్రీరామ్, జై భారత్.
హరే కృష్ణ, హరే రామ, రామ రామ, హరే హరే.
భగవద్గీత రాసింది ఎవరు క్రిషు?
వ్యాసుడు.